Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికిల్స్ కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కార్డు యొక్క ఫోటోలు, వీడియోలు వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఉన్న లొకేషన్, మోడల్, ప్రైస్ పూర్తి వివరాలు అయితే ఈ వీడియో అయితే చెప్తాను. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే స్వరాజ్ కంపెనీకి సంబంధించిన 744 FE power steering tractor. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడలు. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 4,60,000 అయితే చెప్తున్నాడు. బండి అయితే ఇప్పటివరకు అయితే బురద అయితే చేయలేదు. బండి చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎటువంటి రిపేర్లు అయితే ఏమీ లేవు. టోటల్గా బండి అయితే చాలా మంచి కండిషన్ ఉంది. పేపర్స్ కూడా చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి నంద్యాల దగ్గరలో ఉండటం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ పై ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ 4,60,000 ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ పై ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్ కాంటాక్ట్ అయినట్లయితే ఓనర్తో మాట్లాడి ప్రైస్ తగ్గేది ఏదైనా ఉంటే కూడా తెలుసుకుని అయితే చెప్తాను. ఈ వీడియో చేసి ఇంతే ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే ఆన్లో చేసి పెట్టుకోండి. నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.